Tenali Bose రోడ్లో గల పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు బుధవారం రాత్రి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని వినాయకునికి పూజలు చేశారు. స్థానిక బోసు రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో వినాయక చవితి వేడుకలకు మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో మునగాల శ్యాంప్రసాద్, దేశు శ్రీనివాసరావు, భాస్కరుని శ్రీనివాసరావు, మద్దాలి శేషాచలం, గొడవర్తి సాయి హరేరాం, నంబూరు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.